భారతదేశ చరిత్రలో మొట్టమొదటి దేశద్రోహి ఎవరో మీకు తెలుసా?
చెప్పు.
చెప్పు.
సింధు జీలం నదుల మధ్య తక్షశిల రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజు అంబి. ఇతనే మొట్టమొదటి దేశద్రోహి. ఎలా అంటారా? ప్రపంచాన్ని జయించాలనే కోరికతో పరుగులెడుతున్న the great Alexander కన్ను మన భారతదేశం వైపు పడింది. ఎలాగైనా భారత్ను ఓడించి భారత్లో ఉన్న సిరి సంపదను దోచుకోవాలనుకున్నాడు. కానీ భారత్ను పరిపాలిస్తున్న రాజుల మధ్య ఐక్యత లేని కారణంగా మరియు ఒకరి రాజ్యాలను ఒకరు ఆక్రమించుకోవాలనే ఆకాంక్షతో ఉన్నారు. దీనిని అవకాశంగా తీసుకున్న తక్షశిల రాజు అంబి అలెగ్జాండర్ ఇండియాకి ఎలా చేరాలో రూట్ మ్యాప్ ఇచ్చి ఇండియాకు చేరుకునేలా చేశాడు. భారత్ను చేరుకున్న అలెగ్జాండర్ జీలం నదిని దాటడానికి మార్గం లేక పది నెలలు శ్రమించి బ్రిడ్జిని ఏర్పాటు చేసుకున్నాడు. బ్రిడ్జి పూర్తయిన వెంటనే స్వదేశీ రాజైన పురుషోత్తముడిని అలెగ్జాండర్ జీలం నది ఒడ్డున ఓడిస్తాడు. దీనినే జీలం నది యుద్ధం అంటారు. దీనిని సంస్కృతంలో ఐడస్పాస్ యుద్ధం అని కూడా అంటారు. ఈ యుద్ధానికి విదేశీ రాజు అయిన the great అలెగ్జాండర్కి సహకరించి మొట్టమొదటి దేశద్రోహిగా చరిత్రలో నిలిచిపోయాడు అంబి. కంటెంట్ వర్తి అనిపిస్తే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను.